Team India head coach రేస్లో టాలీవుడ్ hero cum director Rahul Ravindran దరఖాస్తు చేసుకున్నారు. ఇదే విషయాన్ని ఆయన సోషల్ మీడియాలో పోస్టు చేశారు. కానీ తన అప్లికేషన్ను బీసీసీఐ రిజెక్ట్ చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ అప్లికేషన్ను నింపడం చాలా సంతోషాన్ని ఇవ్వడమే కాదు, తనకు చాలా సరదాగా అనిపించిందని చెప్పారు. తాను ఒక్కసారైనా భారత జట్టుకు హెడ్ కోచ్ గా ఉండాలనుకుంటున్నానని చెప్పారు రవీంద్ర. భారత జట్టు హెడ్ కోచ్ గా రాహుల్ ద్రవిడ్ పదవీకాలం కొద్ది రోజుల్లో ముగియనుంది. ఇదే విషయాన్ని బీసీసీఐ తెలిపింది. దీంతో టీమిండియాకు హెడ్ కోచ్ గా రాహుల్ ద్రవిడ్ కొనసాగుతాడా లేదా కొత్త కోచ్ వస్తారా అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో హెడ్ కోచ్ పదవికి బీసీసీఐ తాజాగా ఒక ప్రకటనను విడుదల చేసింది. అర్హతలు, బాధ్యతలను వెల్లడిస్తూ దరఖాస్తులను ఆహ్వానించింది. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో తమ వివరాలు నింపాలని తెలిపింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ అందరికీ అందుబాటులో వెబ్సైట్ను బీసీసీ ఉంచింది. దీంతో చాలా మంది నెటిజన్లు సరదాగా భారత క్రికెట్ జట్టు ప్రధాన కోచ్ పదవి కోసం అప్లై చేస్తున్నారు. ఆ స్క్రీన్ షాట్స్ లను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. దీంతో దరఖాస్తుల సంఖ్య పెరగటంతో బీసీసీఐకి ఇబ్బందులు తప్పడం లేదు. తానేమీ తక్కువ కాదంటూ టాలీవుడ్ హీరో ఏకంగా team india హెడ్ కోచ్ పదవికి ఆన్లైన్లో అప్లై చేశాడు. కానీ రిజెక్ట్ కావటంతో కాస్త నిరుత్సాహానికి గురయ్యానని చెప్పారు. ఏది ఏమైనా team india coach పదవి అంటే వచ్చే ఆ ఫీలింగే వేరుగా ఉంటుందని చెప్పాడు.